హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే కనుక టైము 10:37. లేడీస్ ఎంతవరకు ఉంటారా డౌట్ వస్తుంది కదా. యాక్చువల్ ఏంటంటే పైన కస్టమర్ ఉన్నారు. 10:30 చూస్తున్నారు కదా, 10:37, ఇంకా ఇక్కడే ఉన్నారు.
దసరా ధమాకా సేల్కి అయితే మాత్రం చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు మీ అందరూ. Thank you, thank you so much. చాలా మంది కాల్ చేస్తున్నారు, మేడం మీ వీడియోస్ చూస్తున్నాము, చాలా బాగున్నాయి. అందరూ వీడియోస్ పెడుతున్నారు, కానీ మీ వీడియోస్ మాత్రం చాలా జెన్యున్గా అనిపించాయి. అలాగే మేము మీ దగ్గరకు వద్దాం అనుకుంటున్నాము, మాది బిజినెస్ అని కొంతమంది అంటున్నారు. మాది జాబ్ మేడం, ఈ టైంకి అయితే రాగలమా, మీరు ఆ టైంకి ఉంటాను అంటే వస్తాము, లేకపోతే రాము అనేసి అంటున్నారు.
షోరూమ్కి
Customer is our God. మీ అందరూ అంత అభిమానంగా షోరూమ్కి వస్తాము అంటే కాదంటారా చెప్పండి. అందుకోసం వెయిట్ చేస్తున్నాను. ఆల్రెడీ పైన ఒక కస్టమర్ ఉన్నారు. ఇంకో కస్టమర్ కాల్ చేసి, మేడం మేము 10:45 కల్లా ఉంటాము, ప్లీజ్ షోరూమ్ అయితే ఉంచండి, మేము వస్తాము, పర్చేజ్ చేస్తాము అనేసి అన్నారు. ఆ కస్టమర్ కోసం అని చెప్పి ఇంకా వెయిట్ చేస్తున్నాను నేను కింద ఎంట్రన్స్లో, అందుకే వెయిట్ చేస్తున్నాను. మీ అందరి అభిమానానికి thank you, thank you so much.